Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ గ్యాస్ సిలిండర్ల గురించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి ఇంట్లో గ్యాస్ సిలిండర్ చాలా కీలకం. ప్రతి నెల అవసరాన్ని బట్టి మనం బుక్ చేసుకుంటూ ఉంటాం. మరి మనం ప్రతిరోజు వినియోగించే వస్తువులకు గడువు తేదీ ఉన్నట్లే గ్యాస్ సిలిండర్ కూడా ఎక్స్పైరీ డేట్ ఉంటుందని మీకు తెలుసా? అవును, మీరు వింటున్నది నిజమే. గ్యాస్ సిలిండర్ కూడా డేట్ ఉంటుంది. ఈ విషయం చాలా మందికి తెలియదు. ఈ క్రమంలోనే గ్యాస్ సిలిండర్ పేలుడు వంటి ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకే గ్యాస్ సిలిండర్పై ఎక్స్పైరీ డేట్ను గమనిస్తే మంచిదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. గ్యాస్ సిలిండర్ల మీద ఒక కోడ్ ఉంటుంది. సిలిండర్ పైభాగంలో హ్యాండిల్కు దగ్గరగా ఈ కోడ్ ఉంటుంది. ఇది సిలిండర్ ఎప్పుడు తయారైందో తెలుపుతుంది. ఆ కోడ్లో ఆంగ్ల అక్షరాలు, సంఖ్యలు ఉంటాయి. ఒక్కో ఆంగ్ల అక్షరాన్ని 3 నెలలుగా విభజించారు. దాని పక్కన ఉండే నెంబర్ అది ఏడాదిని సూచిస్తుంది. సిలిండర్పై ఉండే కోడ్లో ఏ అంటే జనవరి అని, ఫిబ్రవరి, మార్చ్ నెలలు, బి అంటే ఏప్రిల్, మే, జూన్ నెలలు, సి అంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ నెలలు, డి అంటే అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలలు. సంఖ్య సంవత్సరాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు A24 అని ఉంటే ఆ సిలిండర్ 2024 జనవరి, ఫిబ్రవరి లేదా మార్చి నెలలో తయారైందని అర్థం. ఇలా సిలిండర్ తీసుకునే సమయంలో ఈ కోడ్ను చూడాలని, అప్పుడు ఆ సిలిండర్ ఎప్పుడు తయారైందో తెలుసుకోవచ్చని అంటున్నారు. ఇప్పుడు A26 అని రాసి ఉంటే 2026 జనవరి నుంచి మార్చి మధ్యలో ఆ గ్యాస్ సిలిండర్ గడువు తేదీ ముగుస్తుందని అర్థం. అయితే ప్రజలు ప్రతి నెల సిలిండర్ తీసుకునే సమయంలో ఖచ్చితంగా దాని మీద ఎక్స్పైరీ డేట్ను సూచించే కోడ్ను చూడాలని అధికారులు సూచిస్తున్నారు. ఒకవేళ గడువు ముగిస్తే వెంటనే దాన్ని రిటర్న్ చేసి మరో సిలిండర్ తీసుకోవడం మంచిది. చాలా మందికి ఈ విషయం తెలియక కొన్ని సందర్భాల్లో ప్రమాదాలకు గురైన ఘటనలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే మంచిది. సో ఫ్రెండ్స్, ఇది అప్డేట్ న్యూస్. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.